చర్ల మండలంలోని గాంధీనగరం గ్రామానికి చెందిన కోడిరెక్కల బాబురావు, కోడిరెక్కల పద్మావతి వీరిద్దరికీ ఒకేసారి క్యాన్సర్ సోకడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రెక్కాడితే గాని డొక్కాడని కడు పేదరికం, కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ తన నలుగురు ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేయడానికి జీవితాన్ని వెచ్చించిన పరిస్థితుల్లో ఈ క్యాన్సర్ మహమ్మారి ముంచుకొచ్చింది. ఒకరి తర్వాత ఒకరికి క్యాన్సర్ అని తేలడంతో మనసు వికలమై సరైన ఇల్లు లేక, తినడానికి తిండి లేకపోవడంతో నానా అవస్థలు పడుతున్నారు. తిండి కష్టమై మందులు కొనుక్కోలేక ఆర్థిక ఇబ్బందులు ఈ పేద కుటుంబాన్ని ఆదుకోవాలని ఉద్దేశంతో మీకోసం మేమున్నాం టీం తరఫున ఫండ్ రైజింగ్ పోస్టు పెట్టి పలువురు దాతల నుండి సేకరించిన పదిహేను వేల రూపాయలని సంస్థ కార్యదర్శి మమ్మనేని అరవింద్ చేతుల మీదుగా వారి కుటుంబ సభ్యులకు అందించడం జరిగింది. కష్టకాలంలో ఉన్న పేద కుటుంబాలని ఆదుకునే క్రమంలో మీకోసం మేమున్నాం టీం ఎల్లప్పుడూ తోడు ఉంటుందని, దాతలు మరింత విరివిగా ముందుకొచ్చి పేదలకు అండగా ఉండాలని చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ కోరారు. ఈ కార్యక్రమంలో ప్రభుదాస్, పొనగంటి కృష్ణ, గూబా సురేష్, దొడ్డి సూరిబాబు, మండలోజు చారి, బూహ్యవరపు ప్రతాప్, తోటపల్లి మాధవరావు, కొమరవరపు రవి తదితరులు పాల్గొన్నారు.
చర్ల మండలం గొమ్ముగూడెం గ్రామానికి చెందిన కోట్రెక్కల బాబురావు మరియు వారి భార్య పద్మావతి ఇద్దరికి కూడా ఒకేసారి క్యాన్సర్ రావడంతో వారు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి వారి మందులకు కూడా సరైన డబ్బులు లేవని చెప్పేసి మన మీకోసం ఉన్న సంస్థను సంప్రదించడం, మనం ఫండ్ రైజింగ్ పోస్ట్ ద్వారా కలెక్ట్ చేసిన పదిహేను వేల రూపాయలని ఈరోజు వారి కుటుంబానికి అందజేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి కష్టాల్లో ఉన్న ఆదుకుంటే వారు త్వరగా కోలుకొని జనజీవనంలో కలుస్తారని, మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా స్పందించి ప్రతి ఒక్క కష్టాలు ఉన్న కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. మరి.